నిద్ర లేవగానే ఎవరైనా టిఫిన్ పెడతారు. మా ఆవిడ కూడా ఇదివరకు నాకు టిఫినే పెట్టేది. కానీ ఇప్పుడు లేవగానే బెండకాయలు కట్ చేశాను రండి అంటుంది ఏంటి? సునీత, ఇది నీకు టూ మచ్గా అనిపించట్లే?
ఎందుకు మొన్న నేను చేస్తే బాగాలేదు నూక పెట్టారు, అందుకే మీకు.
బాగాలేదన్నానని వంట నన్నే చేసుకోమంటావా?
అవును, నేను నా చిన్న బిడ్డ ఊతప్పలు వేసుకొని తిన్నాం.
ఊతప్పలేసుకొని తిన్నారా?
అవును, స్నానం అయిపోయింది, పూజ వండేసా, నన్ను బాక్స్ కట్టే మీకు బెండకాయ పులుసు ఇచ్చేస్తాను.
ఎప్పుడు నానేసావు?
ఇంతకుముందే ఒక పది నిమిషాలు అయింది, తీసి కాడపెట్టా. ఇంకో ఒక అరకిలో బెండకాయలు.
పట్టు లైట్ వేస్తా నాకు. అయ్యో కాలిందేంటి?
ఏంటి అది వేడిగా ఉంది కింద బర్ణం గిన్నె, అందుకే వేడైందేమో.
వేడి చేసి పెట్టి బంద్ చేసినట్టున్నావు. చూడని ఎట్లుంటుంది ఆవిడతో. అందుకే వంట వచ్చిన మగవాళ్ళు దయచేసి మీకు వంట వచ్చి నేను చేస్తలేని ఒకసారి అనకండి. ఊరికే అన్న అనొచ్చంగా. ఇప్పుడు ఇది మేము తీసుకెళ్ళాలా తినాలా?
తినేసి వెళ్ళండి, మళ్ళీ బాక్స్ ఎందుకు? అందుకే మీకు టిఫిన్ పెట్టలేదు, టీ పోసా, పిండి మిగిలింది.
యోదమ్మా నీకు సాంగ్ పంపించా, ఒకసారి వినవా? తొందరగా వింటే ఫైనల్ చేసేస్తా.
ఒక పెట్టు.
మమ్మీ నైట్ పడుకునేటప్పుడు తలకాయ ఒక టింకర్ పెట్టి పడుకున్నా అనుకుంటా, నొప్పి వస్తుంది.
మేడా
కాదు, నిన్న మనం డ్యాన్స్ చేసాం కదా ఇది బాగా, దానివల్ల నొప్పులు.
ఓకే,
హెవీగా డ్యాన్స్ కదా అవి. నీకెందుకు నొప్పి కూడా నేనే చెప్పాలి.
తినే తినేసి కాకు వాటర్ అక్కడ బాటిల్లో
వాటర్
చింతపండు వాటర్ కదా అవి
ఆహా గ్లాస్లో డాడీ
హాల్లో ఉన్నాయి కదా, అవి డాడీ పెట్టావు, హాల్లో ఉన్నాయి
తీసుకువే
డాడీకి పెట్టామంటే నేను కూడా డాడీ.
కదా పులుసులోకి.
మూసుకోవే పులుసు.
మనం వినాయకుని సాయంత్రం కదిలి నైట్ కదిలిచ్చేసా, ఈవినింగ్ తీద్దామా?
ట్వంటీ ఫోర్ అవర్స్ అయిందా?
నైట్ పెట్టాం కాబట్టి నిన్న ఈవినింగ్ పెట్టాము, నైట్ అంతా ఉంచాము, నైటే కదిలిచ్చాము.
ఇవాళ కదిలించాలి కదా,
ఇవాళ రెండో రోజు ఈవినింగ్ తీద్దామని. ఇది
ఇవాళ వాటర్లో చేసేస్తాం నిమజ్జనం.
మీరు వచ్చిన తర్వాత చేద్దాము. ఆనంద్
మేము వచ్చేసరికి నై రాదు, అర్ధరాత్రి అవ్వచ్చు.
అవునా?
మరి సెకండ్
సరే యోదా, మన ఇంటి దగ్గరే కదా, టబ్లో టబ్లో వేసి తీద్దాం.
గ్లాస్లో కూడా ఉంచలే.
ఓకే,
ఓకే.
నన్ను ఎందుకు అడగటం మరి? ఆ మాత్రం దానికి నన్ను ఎందుకు అడగటం?
నా చిన్న బిడ్డ లేదుగా, అందుకే మిమ్మల్ని అడిగా.
జీలకర్ర వేసా,
ఓ ఆనందం ఉంది అనుకుంటున్నా మమ్మీ.
జీలకర్ర వేసా.
ఆనంద్ స్కూల్కి వెళ్ళిండు.
ఒకసారి ఆ మ్యూజిక్ డైరెక్టర్ పంపించాను నాన్న, ఒకసారి విను తల్లి. హెడ్ ఫోన్స్లో విను మమ్మీ. నేనేం చెప్పా అంటే స్టార్టింగ్ ఆ మ్యూజిక్ బీట్ స్టార్ట్ అవ్వద్దు, టిన్ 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 అదొకటి ఉంచమన్నా. ఒకసారి ఒకసారి నేను పంపించా, నువ్వు విను, నీకు పంపించా. మధుమామ కూడా పంపించా, ఒకసారి బీజాల వినమని చెప్పవా? సునీత కూడా పంపించా, కానీ సునీత మేడం బిజీగా ఉన్నారు.
నాకు ఎప్పుడు పంపించారు వాట్సాప్ అయితే?
ఇప్పుడే ఇప్పుడే వచ్చినా ఇప్పుడే పంపించా.
ఇప్పుడే. మరి అది చెప్పండి, నేను వంటగదిలోనే ఉన్నా.
ఏంటి మమ్మీ మధుమామ కాల్ చేశారు?
అది గమ్ము, నెయిల్స్ గమ్ము ఓ నేల్స్ తీసేసావా?
దొరికిందా మంచిది తీ ఊడిపోయినాయి.
అవునా, ఇంకో డబ్బా తీసుకున్నా.
గంజి పెట్టుకో, అన్నం గంజి,
నేల్స్ అతికి పెట్టుకుంటుందమ్మా. ఇవాళ యోధాకు షూటింగ్ ఉంది, అందుకే కాలేజీకి వెళ్ళలేదు, ఇంట్లో ఉంది. ఇప్పుడు వెళ్తున్నారు లంచ్ చేసి షూటింగ్. పసుపు వేసుకున్నారు.
టైం ఎంత?
లెవెన్ టెన్ అయింది.
Eleven fifteen.
రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్నారు.
ఏం కూర భయ్యా?
బెండకాయ పులుసు.
ఈ లోపు నీ మేకప్ సామాన్లన్నీ సదిరేసే, నేను వీడియో తీస్తున్నా.
ఓ లేదు, నేను సాంగ్ వింటా. సాంగ్
సాంగ్ విను ఫస్ట్ నువ్వు, అవన్నీ రాసుకున్నాక సన్ స్క్రీన్ లోషన్ నీవు
బెండకాయ ముక్కలు.
యోధా అలాగే ఆ సాంగ్
డాడీ మధువన్ తుక్కు కూడా అంటున్నా నేను. రామోజీ ఫిలిం సిటీ అంటున్నా, అడగలేదు ఎవరు లొకేషన్ ఎక్కడని.
నేను అడిగా తుక్కు కూడా అని.
అడిగారా? అడిగారా?
అడిగా నిన్న.
మధువన్ చెప్పి నాకు గుర్తు. ఐఫోన్ పంపించారా?
ఆహా కాదమ్మా, నీ ఫోన్కి పంపించా.
నా ఫోన్ పంపిస్తే ఐఫోన్ బాగాలేదు,
సరే ఇప్పుడు నువ్వు ఇంకోసారి ఇంకో పని, ఆ సాంగ్ వినేసి నువ్వు మన ల్యాప్టాప్లో ప్రణయ మ్యూజిక్ ఛానల్ లాగిన్ చేసేసి అమ్మ
అయితే డాడీ కొత్త ఫోన్ పెట్టు.
బయట పెట్టాల్సింది.
అమ్మ సాంగ్ అప్లోడ్ చేసేసేయి. యూట్యూబ్ ఫస్ట్ ఓపెన్ చేసేయి. అంటే దాంట్లో అది ఆల్రెడీ నడుస్తుందిలే. ఏది డేట్ ఆఫ్ బర్త్ సినిమా ఎక్కిచ్చేస్తుంది.
ఏది ఎప్పుడు వస్తుంది?
ఫస్ట్ అమ్మ వాళ్ళ అమ్మ సాంగ్ రిలీజ్ అవుతుంది,
ఓకే, ఇప్పుడైతే బెండకాయ ముక్కలు అయితే వేసుకోవాలి.
నా ఫోన్
లేతగా ఉన్నాయి బెండకాయలన్నీ. మొన్న చేసిన నాన్ వెజ్ వీడియో ఉంది, చేపల పులుసు వీడియో.
అప్లోడ్ చేస్తా.
వైడీటీవీలో ఒక వీడియో అప్లోడ్ చేసే ఉంది.
కొంచెం మగ్గనిది
ఇంకా క్యాప్ ఇక్కడే ఉంది.
పాసన్. ఇలా స్పూన్లు దీంట్లో మునిగిపోతే ఎలా మ్యామ్?
కారం ఫుల్గా పోసి పెట్టా. ఎన్ని స్పూన్లు వేస్తున్నారు? ఒకటే, ఒక్క స్పూనేనా కారం లేని కారం?
చాలు చాలు సునీత.
ఓకే, పుల్లగా ఉంది అని మమ్మల్ని అనాలి అప్పుడు.
పులుపు తక్కువ వేసుకోవాలి, కారం ఎక్కువ వేసుకుంటే ఇట్లా పిండి పిండిగా ఉంటుంది పులుసులలో ఎక్కువ. నెయ్యి
ఇందాక దాకా వర్షం పడింది ఇవాళ సెవెన్ థర్టీ దాకా.
ఇదేంటి ఇంత ఘోరంగా ఉంది?
నల్ల చింతపండు ఎర్ర చింతపండు రెండు కలిపా.
జరుగు.
చేతి వడపోయండి.
జల్లడేది ఒక జల్లెడ పెట్టుకోవచ్చు ఇక్కడ.
అక్కడ టీ జల్లెడ ఉంటుంది, తీసుకోండి దాన్ని కడగండి దాన్ని ఒకసారి.
ఇది తీసుకోనా? ఇది
తీసుకొని కడగండి. ఎంత జల్లెడ పెట్టినా చేతితో బిసకాలి కదా,
అలా అని కాదు,
ఏమన్నా ఇసుక లాంటిది ఉంటే ఆగిద్దానా?
గరుకు అనేది ఉంటుంది చూసిన, అది రాకుండా ఉంటుంది.
నేను కడుక్కుంటానండి, అక్కడ పెట్టండి. వచ్చేసింది.
మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని
మొక్కజొన్న కంకి వాసన వస్తుంది అంటే మీరు బెండకాయ పులుసు చేస్తుంటే ఈ సంవత్సరం కంకులే తినలేదు.
ఇంకా రాలేదు ఇంత మంచిగా, ఇప్పుడిప్పుడే వస్తుంది బయట.
కంకులా కాలుస్తున్నారు కదా బయట. ఒక కంకి కాల్చింది ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట.
ఎక్స్క్యూజ్ మీ, ఈ పులుసు సరిపోదు మాకు. పులుసు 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 ఎక్కువ ఉండాలి.
అది అయిపోయిందా ఏంటి? ఫిల్టర్ సౌండ్ అలా వస్తుంది ఏమో, టగడగడగడగడ అని వస్తుంది సౌండ్.
అవునా? కవిత కన్నాడు ఆయన నెంబర్ ఉంది కదా.
అయితే ఫోన్ చేసి మీరు రేపు ఇంట్లో ఉన్నప్పుడు రమ్మని చెప్పండి. అదొకటి గ్యాస్ క్లీనింగ్కి
గ్యాస్ క్లీనింగ్ అయితే కొన్ని సంవత్సరాల నుంచి అనుకుంటుంది మా చింత. జీలకర్ర మెంతిపిండి
రెండు నెలల నుండి అక్కడే ఉంటుంది. రెండు నెలల నుండి అంటున్నా, చిన్నగా వస్తుంది మంట అయితే. అందుకే మీరు గ్యాస్ క్లీన్ చేయించేదాకా అది క్యాప్ అది గొంగ్ అది
సునీత, జీలకర్ర మెంతిపిండి దీని మీద మూతే సరిగ్గా లేదు, ఇది పెట్టింది అక్కడ. పచ్చళ్ళు కూడా ఇక్కడే పెట్టాలా? పచ్చళ్ళు ఇక్కడ పెట్టవచ్చు కదా.
నిన్న ఇక్కడ ఇదంతా ఇక్కడ పెట్టుకున్నా కదా దేవుడి ఇవన్నీ, అందుకని అటు పోయినాం అనమాట.
నాకు పొడి ఎక్కడుంది చెప్పు.
అక్కడ కింద ఉండదు.
ఇదా
నిన్న ఇక్కడ సెల్ఫ్లో దేవుడి ఇవన్నీ సంబంధించిన అటు పెట్టు.
జీలకర్ర మెంతులు వేయించి పెట్టుకున్న పొడి.
ధనియాలు కూడా, ధనియాలు జీలకర్ర మెంతులు వేయించుకొని
ఏంటమ్మా విన్నావా?
ఎల్లిపాయ వేసి పొడి పట్టామన్నమాట.
గ్లా గ్యాస్ క్లీన్ చేయించేదాకా మీకు దోశలు బంద్.
గ్లాస్ గ్లాస్ చేతావా? Glass.
Gas gas
Hello glass glass అంటే గ్లాస్.
చిన్నగా వస్తుంది మంట. గ్యాస్ క్లీన్ చేయించేదాకా మీకు దోశలే లేవు, ఇడ్లీనేగా. ఇడ్లీ కూడా కాదు, తాలింపు అన్నమే పెడతారు రోజు.
ఎవరు
ఎవరా?
ఏదో నీ బట్టలను సర్దుకున్నావా?
పెట్టుకోపో మమ్మీ, ఏమేం కావాలో నేను వచ్చి బ్యాగ్ ఇస్తా.
టైం అవుతా ఉండదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అండి. పులుసు అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిసేపు ఇలానే ఉంచుతాను.
తినలేదు అయితే అసలు.
ఉంచితే మూత తీయకుండా ఆవిరంతా నీట్గా కిందికి వెళ్ళిపోద్ది అనమాట. ఓకేనా? అయిపోయిన తర్వాత చూపిస్తాను.
తెచ్చారు చూపిస్తాను.
అదొద్దు.
ఇది ఇదే వేసుకొని వస్తా నేను.
ఓకే, పులుసు అండి
మమ్మీ నాకు పెట్టు, నేను తింటా.
Okay baby.
Okay baby, అది ఓకే బేబీ.
ఏ ఫ్రాక్ చాలా బాగుంది.
బాగుంటుంది. ఏం చేయాలి?
ఎవరికైనా కావాలంటే పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుంది, సింగిల్ పీస్.
గ
హైబ్రిడ్ పిల్ల.
అంటే లెగ్గింగ్ వేసుకోవచ్చు, వద్దు అనుకున్నా ఏం కాదు కదా.
ఫ్రాక్ బాగుంది.
అయిపోయిందండి. ఇంకా అంతే. కావాలంటే కొత్తిమీర పైన చల్లుకోండి అంతే. Bye, thank you.
యోధ నాకు పంజాబీ.